ప్రియా, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిలిం ఛాంబర్లో దీక్ష మూవీ ప్రెస్ మీట్ చేస్తున్నాం. మా ప్రెస్ మీట్లో పాల్గొంటున్న హీరో కిరణ్, మా రైటర్ రామ్ ప్రసాద్, అలాగే one of the lead character Tulasi and ఇంకో అమ్మాయి బిందు. ఈరోజు ప్రెస్ మీట్ ఏంటంటే, సినిమా షూటింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. సాంగ్ కూడా ప్లాన్ చేశాము. రేపు 2 డేస్లో సాంగ్ కూడా షూట్ చేస్తున్నాము. అంటే సినిమా చాలా చాలా బాగా వచ్చింది. మంచి ఫైట్స్, మంచి సాంగ్స్, చాలా అద్భుతమైన ఒక వర్షం సాంగ్ చేశారు కిరణ్ అండ్ అలేఖ్య. చాలా చాలా బాగా వచ్చింది. మాకు రెండు కాలేజీల ఓనర్స్ బాగా సపోర్ట్ చేశారు. అదే తీగల కృష్ణారెడ్డి టీకేఆర్ కాలేజ్ చాలా సపోర్టివ్గా నాకు ఎప్పుడో మేము టీడీపీలో కలిసి పనిచేసినప్పటి నుంచి ఫ్రెండ్స్ వారు. దాదాపు 3 రోజులు షూటింగ్ చేశాం. చాలా బాగా ఉంది. కాలేజ్ కూడా చాలా అందంగా ఉంది. అలాగే ఇంకో కాలేజ్ మన సదాశివరెడ్డి ఎల్ఎంకి ఇంజనీరింగ్ కాలేజ్ BHL, అక్కడ కూడా చేయడం జరిగింది. అది కూడా చాలా బాగుంటుంది. దాదాపు ఒక 75 ఎకరాస్లో కట్టారు కాలేజ్. అది కూడా చాలా బాగుంటుంది. అక్కడ కూడా చేయడం జరిగింది. వాళ్ళ ఇద్దరికి చాలా చాలా thanks. Cinema fights దాదాపు 4 ఫైట్స్ ఉంటాయి, 5 సాంగ్స్ ఉంటాయి. దానికి మంచి అద్భుతమైన మాటలు రాశాడు మా రామ్ ప్రసాద్ గారు. చాలా బాగుంటాయి మాటలు కూడా. డెఫినెట్గా ఈ మధ్యకాలంలో ఈ సినిమా మంచి సినిమా అవుతుందని నమ్మకం ఉంది. మెయిన్ టైటిల్ దీక్ష. గతంలో నందమూరి తారక రామారావు గారు చేసిన ఈ టైటిల్తో సినిమా చేశారు వాళ్ళు. అప్పుడు సూపర్ డూపర్ హిట్ మూవీ. దాన్నే టైటిల్గా పెట్టుకొని ఈ మూవీని కూడా సక్సెస్ చేయాలని ప్లాన్ చేసి చేస్తూ ఉన్నాము. చాలా చాలా బాగా వచ్చింది. మా కిరణ్ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఒక 1 మినిట్
సిమెంట్
ఏంటది డైలాగ్, సహస్రనామ డైలాగ్ ఉంటుంది.
సహస్రనామం.
1 మినిట్ వితౌట్ కట్ చేశాడు. చాలా అద్భుతంగా వచ్చింది అది. అది భీముడి గెటప్లో, అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆ సినిమాలోనే ఆర్టిస్ట్ క్యారెక్టర్గా దాన్ని భీముడి క్యారెక్టర్స్ వేసి ఆ అది చెప్పడం అనేది చాలా బాగా వచ్చింది. అలాగే మంచి ఫైట్స్, అదే భీముడి దాంట్లో ఒక ఫైట్, మంచి ఫైట్ చేస్తారు. దాన్ని <clears throat> fight master Ravi గారు చాలా అద్భుతంగా తీశారు. వాళ్ళు మొన్ననే 108 దేశాలలో ఆయన గోల్డ్ మెడల్ వచ్చింది వారికి. వారు రావడమే మా మూవీ ఫస్ట్ ఫైట్ మాస్టర్గా పనిచేశారు. కాబట్టి వారికి కూడా చాలా చాలా అద్భుతంగా చేశారు. వారికి నిజంగా ఈ సినిమా తర్వాత ఆయన మంచి మంచి సినిమాలు వస్తాయని నా నమ్మకం ఉంది. తప్పకుండా ఇలాంటి అంటే సినిమా నేను కూడా ఈ మధ్యకాలంలో చాలా రోజుల మధ్య గ్యాప్ వచ్చింది డైరెక్షన్ చేయక. కాబట్టి ఇందులో డైరెక్షన్ చాలా అంటే బాగా చేయాలి, సినిమా బాగా రావాలని మంచి టైం తీసుకొని పనిచేశాం దీనికి. అలాగే మా ప్రొడ్యూసర్ అశోక్ గారు చాలా బాగా సపోర్టివ్గా ఉన్నాడు. అలాగే కృష్ణారెడ్డి గారు వారు బాగా చేశారు. నేను కూడా వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా చేస్తున్నాను. కాబట్టి ఈ సినిమా త్వరలో అంటే కంప్లీట్ అయింది, కానీ దాన్ని ఎప్పుడు అనేది ఇంకా మేము అనుకోలేదు రిలీజ్. అలాగే మా Tulasi one of the lead character చేస్తుంది. అమ్మాయి చాలా బాగా యాక్ట్ చేసింది. అమ్మాయి కూడా మంచి పేరు వస్తుంది. అలాగే ఇందులో మా కో డైరెక్టర్ రాజశేఖర్ కూడా చాలా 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 బాగా పనిచేశాడు. ఫ్యూచర్లో మంచి డైరెక్టర్ కావాలి వారు కూడా. ఇందులో పనిచేసిన వాళ్ళందరికీ మంచి జరుగుతుందని నమ్మకం నాకుంది. తప్పకుండా రేపు ఇంకో సాంగ్లో చేయబోయే సాంగ్లో వన్ ఆఫ్ the డాన్సర్గా మా బిందు చేస్తూ ఉంది. కాబట్టి చాలామంది కలయికలతో ఒక సినిమా జరుగుతుంది. కాబట్టి అందరూ సినిమా హిట్ అయితే అందరికీ పేరు వస్తుంది, అందరికీ మంచి జరుగుతుంది. ముఖ్యంగా ప్రొడ్యూసర్కి డబ్బులు వస్తాయి. ఇంకా ఇంకో రెండు సినిమాలు తీస్తారు వాళ్ళు. ఇంకా రెండు సినిమాలు తీస్తే ఒక సినిమాకి దాదాపు 200 మందికి ఒక జీవనోపాధి జరుగుతుంది. రకరకాలుగా ఉంటుంది ఇందులో. కాబట్టి ఒక సినిమాను మంచి సినిమాగా తీస్తే ప్రేక్షకులు కూడా ఈ కాలంలో, ఈ మధ్యకాలంలో డెఫినెట్గా హిట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా మా సినిమా కూడా సబ్జెక్ట్ అంటే దీక్ష అంటే ఒక పట్టుదలతో పనిచేస్తే ఏదైనా సక్సెస్ అవుతుందనే కాన్సెప్ట్. నా లైఫ్ అంతా అదే. నేను మొదటి నుంచి అదే దీక్షతో పనిచేస్తున్నా కాబట్టి మనం ఈ స్టేజ్ వరకు రాగలిగినాం. ఎక్కడో మిట్టపల్లి గ్రామానికి సర్పంచ్గా పనిచేసిన నేను ఈరోజు ఇక్కడ దాకా వచ్చి సెంట్రల్ బ్యాంక్ కోఆపరేటివ్ చైర్మన్గా అయ్యి తర్వాత ఇక్కడికి వచ్చి ఛాంబర్ ఇక్కడ తెలంగాణ ఫిలిం ఛాంబర్ని స్టార్ట్ చేసి దీన్ని ఈరోజు మంచి స్థాయిలో నిలబెట్టి ఉండడానికి కూడా ఒక దీక్ష పట్టుదల అవసరం. కాబట్టి మా సినిమాలో కూడా అదే ఉంటుంది. పట్టుదలతో పనిచేస్తే ఏదైనా సక్సెస్ అవుతుందని ఒక మంచి కాన్సెప్ట్తో సినిమా చేస్తున్నాం. తప్పకుండా ఈ సినిమాని ప్రేక్షకులు ఆదరించాలి. ఇట్లాంటి సినిమాని మీరు సక్సెస్ చేయండి. ఇంకా 10 సినిమాలు చేస్తాం. త్వరలోనే ఇంకొక సినిమా కూడా చేయబోతున్నా, ఉమెన్స్ కబడ్డీ. అది మొత్తం స్క్రిప్ట్ అంతా కంప్లీట్ అయింది. దాన్ని మా రైటర్ రాంప్రసాద్ గారే కంప్లీట్ చేస్తున్నారు. దాన్ని అతి త్వరలో చేయబోతున్నాం. అది మొత్తం స్పోర్ట్స్ బేస్డ్ కాబట్టి ఇప్పటికీ స్పోర్ట్స్ బేస్డ్ సినిమాలు ఏది కూడా ఫెయిల్ కాలే. కాబట్టి మా సినిమా కూడా డెఫినెట్గా హిట్ అవుతుంది ఆ సినిమా కూడా. ఎందుకంటే దాన్ని 18 భాషల్లో చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఇప్పటికీ ఎవరు చేయలే. వరల్డ్ రికార్డు కూడా కావాలి మనకు. కాబట్టి స్పోర్ట్స్ బేస్డ్ సినిమా అయితేనే అది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆ సినిమా కూడా మంచి విజయాన్ని సాధిస్తున్న నమ్మకం నాకుంది. దానికి కూడా నేనే డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఎవరైనా కబడ్డీలో మంచి ప్రావీణ్యత ఉన్న హీరోయిన్స్ కూడా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. తప్పకుండా ఇందులో అవకాశం ఉంటుంది. కొత్త పాత అని ఏం లేదు, మంచి టాలెంట్ ఉన్న అమ్మాయిలు ఎవరున్నా డెఫినెట్గా మేము ఇంట్రడ్యూస్ చేస్తాం. ఆ సినిమా ద్వారా కూడా ఇంకా దాదాపు నలుగురు హీరోయిన్స్ కావాలి అందులో. కాబట్టి మంచి ప్రావీణ్యత కబడ్డీలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఈ సినిమా త్వరలో కంప్లీట్ అయ్యి, అంటే అన్ని డబ్బింగ్, రీ రికార్డింగ్ అన్ని కంప్లీట్ చేసి త్వరలోనే మీ ముందుకు వస్తుంది. ఈ చిత్రానికి పనిచేసిన వాళ్ళందరికీ మరొకసారి thank you. ముఖ్యంగా మా కిరణ్ గారికి కూడా thanks, మా తులసికి, అందరికీ, మరి రామ్ ప్రసాద్ గారికి, అందరికీ, మా రాజశేఖర్ అందరికీ thank you, thank you very much. నమస్తే.